చీరాల నియోజకవర్గంలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు ఇప్పుడు వచ్చే ఎన్నికలలో?
అది ఎవరు చెబుతారు, చెప్పలేరుగా.
ఉమ్, ఉమ్.
చెబుతారా?
మామూలుగా ఇప్పుడు మీరు టీడీపీ చూసారు, ycp చూసారు కదా, రెండింటి మధ్య వ్యత్యాసం ఎలా ఉంది?
అసలు మేము నాకు అసలు తెలవదు. మేము పొద్దునైతే పొలంలోనే ఉంటా, మనం రాజకీయం జోలికి వెళ్ళం.
ఉమ్, ఉమ్. అంటే మీ వ్యవసాయానికి రైతులకు ఉపయోగపడే ప్రభుత్వం ఏదనుకుంటున్నారు?
ఏదనుకుంటామా, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు బాగా రుణమాఫీ చేశాడు, బాగుంది.
ఉమ్, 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 ఉమ్,
chandrababu ఏమన్నా కొద్ది కొద్ది తీసేసాడు.
ఉమ్,
jagan గారు ఏమన్నా అమ్మ ఒడి అవి అంటున్నాడు.
ఉమ్,
ఇది రైతు బీమాని ఇది ఎన్ని సంవత్సరానికి అంత ఏడేళ్ళు ఆరేళ్ళు నాలుగేళ్ళు వేస్తున్నాడు.
ఉమ్,
అది కౌలు రైతుకి లేదు, పొలం గలలో పొలం ఈరు
ఉమ్,
ఇస్తే వాళ్ళకేమైద్దో బాధ, ఈడేం చేస్తాడో తీసుకెళ్ళి ఏం మార్చుకుంటాడో నన్ను.
ఉమ్, ఉమ్, ఉమ్.
కౌలు రైతు అన్యాయం అయిపోతున్నాడు.
కౌలు రైతు బాధపడుతున్నాడు.
నేను కౌలు రైతునే,
ఆహా. ఉమ్,
పొలం గలాలు ఖాతాలు అడిగితే ఈరు,
ఉమ్,
ఏం చేస్తాడోనని.
ఉమ్,
మాకు రైతు బీమా లేదు.
ఉమ్.
అది రైతు పరిస్థితి.
అంటే ఇప్పుడు టీడీపీ వస్తే మీకు బాగానే ఉంటుందా రైతులకి? మీరు చూసారు కదా.
టీడీపీ అయినదే, రెండు ఏదైనాదే, రైతుని ఎవరు పట్టించుకుంటున్నారు?
ఉమ్, ఉమ్,
chandrababu వచ్చాడు, చేనేతలకు మెల్ల కండ వేసి యాభై సంవత్సరాల పింఛను పెట్టి వెళ్ళాడు.
ఉమ్, ఉమ్హు.
ముఖ్యమైన రైతులు ఏందని రాజ్యం లేదంటారు.
అవును.
రైతును పట్టించుకున్న వాళ్ళు ఎలా ఎవరు లేరు.
ఉమ్,
రాజశేఖర రెడ్డి గారు గారు పట్టించుకున్నాడు,
ఉమ్. ఆయనలాగా ఎవరు పట్టించుకోవట్లేదంట.
ఎవరు పట్టించుకోవాలి?
ఇప్పుడు pawankalyan గారు కౌలు రైతులకు రావాలంటున్నారు కదా, మీ అభిప్రాయం ఎట్లుంది pawankalyan గారి పైన?
ఎంతవరకు అభిప్రాయం సీఎం అయినా అవ్వాలంటే మాటలు. వాళ్ళ అన్నగారు ఏం చేశాడు?
ఉమ్,
పద్దెనిమిది సీట్లు కొట్టాడు.
ఉమ్,
అలా అనుకున్న ఇల్లు వీనికి ఎందుకుంటుంది?
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు అభిమానమే చిరంజీవి అంటే,
కాకపోతే వచ్చే అవకాశం లేదంటారు janasena.
నాకు తెలవంగా రాదు.
ఉమ్. ఇప్పుడు మీ నియోజకవర్గం చూసుకుంటే ఆమంచి కృష్ణమోహన్ గారు అలాగే కరణం బలరాం గారు ఉన్నారు ycp నుంచి. వీళ్ళిద్దరిట్లలో బలం ఎవరికి ఎక్కువ ఉంది? అంటే ఎవరు నిలబడితే గెలుస్తారని మీరు అనుకుంటున్నారు ycp నుంచి?
ycp నుంచి బలరాం
ఆమంచి.
కృష్ణమోహన్ గారు
ఉమ్.
ఇప్పుడు ఈయన తిరుగుతున్నాడుగా బలరాం గారు, మళ్ళీ ఆయన ఇంకేమవుతాడు?
ఆ, అంతేనా? అంటే ఆ, బలరాం గారు ఆ, ప్రజలకు అందుబాటులో ఉన్నారా లేరా?
ఇప్పుడు బాగానే ఉంటున్నాడు.
ఉమ్,
కృష్ణమోహన్ గారు ఆ గాలిలోనే రాలేకపోయాడు, ఈ గాలిలో ఏమవుతాడు?
ఉమ్. ఆహా, ఓకే. ఆ, ఉమ్.
అంతేనా?
ycp నుంచి నిలబడి పోయినసారి ఓడిపోయారు.
గాలి ఎట్టుంది? ఓడిపోయారు.
ఉమ్.
గాలి ఎట్టుంది అప్పుడు?
ఆ, బాగుంది.
ఆ గాలిలోనే రాలేకపోయాడు.
ఉమ్,
ఇప్పుడు ఈ సీట్ ఏమని ఇస్తాడు, ఏడని వస్తాడు?
ఉమ్. ఇప్పుడు కరణం బలరాం గారు టీడీపీ నుంచి గెలిచి ఇటు వచ్చారు కదా. ఉమ్, మళ్ళీ ఇప్పుడు ఈయనకు ఆ, సీట్ ఇచ్చే అవకాశం ఉందా? ఆయన ఆల్రెడీ ఆయనకే ఇచ్చే అవకాశం ఉందా అని? అంటే వీళ్ళిద్దరిట్లలో ఎవరికి వస్తే బాగుంటుందని?
ఎవరికి మనకంత ఐడియా లేదండి.
ఉమ్,
మనం మాకు జరిగిందని చెప్పేవాళ్ళం కానీ జరగపోద్దని చెప్పలేం.
అవునవును. ఉమ్, ఇప్పుడు వీళ్ళిద్దరిట్లో ప్రజలతో మమేకమైన వాళ్ళు ఎవరు?
అంటే
ఆమంచి కృష్ణమోహన్ గారును కరణం బలరాం గారు, వీళ్ళిద్దరిట్లో ప్రజలకు అందుబాటులో ఉండే వాళ్ళు ఎవరు?
ఎవళ్ళైనా పర్ల బాగానే ఉంటారు.
ఉమ్, అంతే అంటారు. ఉమ్,
కృష్ణమోహన్ గారైన స్పాట్ వెళ్ళామంటే అప్పుడే చెప్పేస్తాడు రైతులకి.
ఆ, ఆ,
ఏదైనా మేము కరెంట్ పోయిందని వెళ్ళాము రైతురే పన్నెండు గంటలకు వెళ్తే ఆఫీసర్లకు అప్పుడే చేశాడు, స్పాట్లో చెప్పేస్తాడు.
ఆ, ఉమ్, ఆహా, ఒకటే మాటలే.
అయ్యిద్దా అవదా రెండు మాటలు, మళ్ళీ రా రేపు రా ఎల్లుండి రా అయినో బాగానే చేశాడు ఆయన గారు.
ఉమ్, ఉండదు. ఉమ్, ఉమ్. ఈయనే ఇప్పుడున్న ఎమ్మెల్యే.
చా అంటే అసలు నేను వెళ్ళం.
ఉమ్,
అప్పుడు ఎప్పుడో రైతులు అందరం కలిసి కరెంట్ రాకపోతే వెళ్ళాం.
ఉమ్. ఇప్పుడు వాళ్ళ కొడుకుకి టికెట్ ఇద్దాం అని ట్రై చేస్తున్నారని అన్నారు వెంకటేష్ గారికి.
వెంకటేష్ బాబు
ఉమ్,
ఏమనండి మన తెలదు అవన్నీ.
ఉమ్. ఒకవేళ ఆ- ఆయనే ఇప్పుడు ఆ, ప్రజల్లో తిరుగుతున్నారా? ఇప్పుడు మీ ఇంటి గడప గడపకనే కార్యక్రమం పెట్టుకున్నారు కదా.
ఇంకా మా ఊరు రాలేదులే, అటు పాలేళ్ళు జరుగుతున్నారు, వస్తారు ఎప్పుడు
ఆహా, ఓకే ఓకే అటు. ఉమ్. ఇప్పుడు ఆ- ఆయనకున్నంత బలం ఈయనకు చేకూరుతుందని మీరు అనుకుంటున్నారా?
వీళ్ళకి.
కరణం బలరాం గారికి ఉన్నంత బలం కరణం వెంకటేష్ గారికి చే- ఇక్కడ ప్రజా ప్రజా ఉమ్,
వాళ్ళిద్దరు ఒకటే. అది ఎందుకు వచ్చింది?
ఉమ్,
కృష్ణమోహన్ గారు గారు సీఎంతో కలపడ్డాడు, కలపడ్డాడా?
ఆహా, ఉమ్,
చీరాల ఎవరు కావాలని తీసుకొచ్చి తీసుకొచ్చి ఆటమామూలు అంటే బలరామన్ వేశారు.
ఉమ్,
సీఎంతో కలపడకూడదు అంతేగా.
అంతే.
సీఎం అంటే ఏంది మాటలా, రా చూసుకుందాం అన్నాడు కృష్ణమోహన్ సీఎంని, chandrababu గారిని.
అవును, డైరెక్ట్. ఉమ్, chandrababu గారిని. ఉమ్,
ఎవరిది అయితే సరిపోద్దిరా చీరాలకు అనుకున్నాడు, తీసుకొచ్చి బలరాం దించాడు.
ఉమ్, ఉమ్హు. కానీ బలరాం గారు కూడా మళ్ళీ ఇందులోకి వచ్చారు కదా.
వచ్చాడు మరి అటు వెళ్ళిపోతే పనులు అవ్వాలిగా.
<chuckles> ఆ, ఉమ్.
ఇప్పుడు నాకు ఏదైనా పని చేయాలా, దాంట్లోకి వెళ్తేనేగా, లేకపోతే ఉంటేనే అవుద్ది, లేకపోతే ఏమైద్ది?
ప్రభుత్వంలో ఉంటేనే అవుతుంది. ఉమ్,
ఈ రాజకీయ నాయకులు ఎవరు ఎవరు జంప్ అవుతారో ఎవరు మారిపోయిద్దో కూడా చెప్పలేం.
అవును, పథకాలు రావంటారు. అంటే ప్రజలకు చేద్దామన్నా ప్రభుత్వం ఉంటేనే.
మరి ఏం చేస్తాడు? వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్తేనే ఇప్పుడు
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
వెళ్ళకపోతే ఏం చేస్తాడు? ఏ పని చేయలేడు.
అదే అందుకోసమని ఇక తప్పు అలా తప్పులేదంటారు. ఆ, గెలిచినా కూడా మన రాష్ట్రంలో ఉన్న దాంట్లో గెలవడంలో తప్పులేదంటారు.
మరి అదేగా సొంత డబ్బులు ఏం పెడతాడా?
అంతే. పనులు జరగాలి.
పెట్టలేడు.
పెట్టలేరు. ఉమ్,
మరి ఇప్పుడు మా ఊరికి రోడ్డు కావాలనుకుంటాము, అక్కడికి వెళ్తేనే చేయగలుగుతాడు.
ఉమ్,
మాకు చీరాలకి ఎంత కోట కావాలంటాడు, తెచ్చుకుంటాడు, ఏదో తల ఊరి పని చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
వెళ్ళకపోతే ఎవరు వెళ్తారు ఈరుగా?
అన్న, మీకు టీడీపీ హయాంలో మీ పొలానికి రేట్ వచ్చిందా? లేకపోతే వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు మీ పొలానికి రేట్ వచ్చిందా?
అది ఎట్ట చేస్తావయ్యా?
మీకు ఉమ్,
ఆయాల రూపాయి కూలి, ఇవాళ వెయ్యి రూపాయలు కూలి,
ఉమ్,
ఉమ్,
దానికి దీనికి సంబంధం ఏముంది చెప్పు?
ఉమ్,
ఉమ్,
ఐదు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలు మారిపోతున్నాయి,
ఉమ్,
ఉమ్.
దాన్ని ఎవరు చెప్పలేరు.
ఉమ్.
మీకు ఇప్పుడు పొలం రేటు బాగానే ఉందా మార్కెట్లో, లేదా?
బాగానే ఉంది,
బాగానే ఉంది.
ఇప్పుడు ఇక్కడ లోకల్లో అయితే మీ ఉద్దేశం ప్రకారం అయితే మన ఎక్స్ఎమ్మెల్యే కృష్ణమోహన్ గారు ఉన్నప్పుడు బాగానే ఉందని మీ ఉద్దేశం, అంటే ప్రజలకు అందుబాటులో ఉండడంలో
బాగానే బా బా ఈయన బలరాం గారు కూడా బాగానే ఉన్నాడు.
బలరాం గారు కూడా బాగానే ఉంది. ఉమ్, సో వాళ్ళిద్దరిట్లో ఎవరికి వచ్చినా పర్లేదు అంటారు మళ్ళీ.
ఎవళ్ళైనా బాధలేదు, ఇబ్బంది లేదు.
ఉమ్.
మనం అంత మాత్ర ఫలం కాదు, వాళ్ళు వీళ్ళు విమర్శ చేసే అంత మాత్ర ఫలం కాదు. మనం ఏదో మనం పొద్దున్న లేకపోతే అది చదువుతున్న అంతవరకే.
ఉమ్. కాకపోతే మీ ప్రజా అభిప్రాయం. ఉమ్, ఉమ్,
మనం పొద్దున్న లేకపోతే పొలాలకు వచ్చేవాళ్ళం కానీ రాజకీయ జెండాలు మోసేవాళ్ళం కాదు మనం.
ఉమ్. అంతే. మీ అభిప్రాయం ప్రకారం ycp ఉన్నా పర్లేదని మీ ఉద్దేశం.
అంతే ఇంకా మనం మన నిర్ణయమా, ప్రజల నిర్ణయం.
ఉమ్. అంతే.
ఈ రోజు వాలంటీర్లు వీళ్ళు రోజు వచ్చి మీకు పెన్షన్ అవన్నీ ఇస్తున్నారన్న? మీకు కావ మీకు వచ్చే రుణాలు కానీ అన్నీ మీకు అందుబాటులో ఉంటున్నారా?